నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. సో దీపావళి స్టార్ట్ అయింది కదా, దీపావళి స్టార్ట్ అయిందంటే నోములు కూడా స్టార్ట్ అవుతాయి అనమాట. సో ఈ కార్తీక మాసంలో కార్తీక పున్నమి వరకు అందరి ఇంట్లో ఏదో ఒక రోజు నోములు అయితే ఉంటాయి కదా. సో దీపావళి నోములు, దశమి నోములు, కార్తీక పున్నమి నోములు, ఇలా నోములు అయితే ఉంటాయి. సో మీరు కూడా చాలామంది మీ ఇంట్లో కూడా నోములు ఉండే ఉంటాయి. ఎవరికైతే నోములు ఉంటాయో వాళ్ళు నాకు కమెంట్ చేయండి. సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా నోములు అనమాట. సో వాళ్ళవి అయితే దీపావళి నోములండి. So Deepavali next day, Deepavali Monday రోజు చేసుకున్నాం కదా, ట్యూస్డే రోజు అయితే నోములు అనమాట. సో మేమైతే ఇంట్లో దీపావళి చేసుకొని మండే రోజు ట్యూస్డేకి అయితే ఈడ నోముల కోసం అయితే వచ్చేసామన్నమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో నోములు అనమాట. సో నోములు ఎలా జరిగాయి అనేది మొత్తం వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. కొంచెం లెంత్గానే ఉంటుంది, బట్ మిస్ కాకండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ఇంకో సర్ప్రైజ్ కూడా ఉందన్నమాట ఈ వీడియోలో, అదేంటో మీకు వీడియో చూస్తూనే అర్థమైపోతుంది. సో ఆ సర్ప్రైజ్ ఏంటో తెలియాలంటే మాత్రం వీడియో నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. అండ్ మేమైతే అంత నోముకైతే మా అమ్మ ఆల్రెడీ మొత్తం రెడీ చేసేసుకుంది అనమాట, మొత్తం కుదించేసుకుంది. జస్ట్ ఇప్పుడు మంగళహారతులు మాత్రమే బాకీ ఉన్నాయి. సో మేమైతే అందరం రెడీ అయిపోతున్నాము మంగళహారతి కోసము. ఆల్మోస్ట్ అందరైతే రెడీ అయిపోయారు. నెక్స్ట్ ఇంకా మంగళహారతులే, పసుపులు అన్నీ పెట్టుకుని గంధం దగ్గర అసలు మేము సిస్టర్, మీకు ముందు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ ఉంటే చూసుంటే అర్థమైపోతుంది. మేము ముగ్గురం ఒక దగ్గర ఉన్నామంటే ఏదో ఒక దానికే గొడవ పెట్టుకుంటూనే ఉంటాం, నేను పెడతా, నేను చేస్తా అని. సో ఇక్కడ కూడా మా చెల్లి గంధం నేను పెడతా అంటే నేను పెడతా అని ఒకటే లొల్లి అనమాట మా చెల్లి వాళ్ళది. సో చాలా ఫన్గా ఉంటుంది, అప్పుడు ఫన్గా ఉంటుంది, అసలు వీడియో చూస్తుంటే ఇంకా చాలా ఫన్గా ఉంటుంది అనమాట.
ఏమో డాడీ, మంచిగా ఉంది ఇది.
చంపకెడతామేంది?
ఆనే పెడతానక్క. అదే. ఇదా?
నీకు పెడతా.
నేనే పెడతా నీకు. నేనే, అక్క, నేనే పెడతా.
నైట్రా, నైట్రా.
ఏ, రోజా, నే పెడతా. ఉంది డాడీ.
ఏయ్, పిల్ల చెంపకెట్టింది నాకు మొత్తం ఏందో.
అది వాటర్ పెట్టి తుడుపుకోరేక, లేకపోతే అది కనిపిస్తుంది, ఇది కనిపిస్తుంది, రెండు కనిపిస్తుంది.
ఓకేనా? నాకు వద్దు గంధం.
పెట్టుకోవాలి.
అందరు పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
అక్క, నాకు కూడా ఏమైనా
మన ఇద్దరం తీసుకో. ఉంది, ఇగో, ఇగో. ఫేస్ అంతా.
అదే తెల్ల తెల్ల కొడుతుంది మరి అది.
నైట్రా. ఓ.
నేను పెడతా.
అమ్మ.
మూతి మంచి పెట్టు. నువ్వు ఎట్లా చెంపకెట్టినావు? అయ్యో, రబ్ చేసి ఆల్రెడీ.
అదే అయిపోయింది, అందరికీ.
మమ్మీకి అంటది.
దాని ఇక్కడ ఆడుకోవాలి.
ముగ్గురు కనిపిస్తలే.
మంగళరపు నోములు శ్రీ గౌరమ్మ, మంగళరపు నోములు శ్రీ గౌరమ్మ, మంగళమనుకుంటే బంగారు బొమ్మవమ్మ, మంగళమనుకుందుమా శ్రీ గౌరమ్మ, మంగళమనుకుందుమా శ్రీ గౌరమ్మ, అనుకుంటే బంగారు బొమ్మవమ్మ.
మెడలోన గంధం పూతుమా
శ్రీ గౌరమ్మ, మెడలోన
పెడదమా శ్రీ గౌరమ్మ,
కుంకుమ పెడదమా శ్రీ గౌరమ్మ,
తలోన పూలు పెడదమా
శ్రీ గౌరమ్మ, మంగళమనుకుంటే బంగారు బొమ్మవమ్మ, మంగళమనుకుందుమా శ్రీ గౌరమ్మ, మంగళమనుకుందుమా శ్రీ గౌరమ్మ.
భుజావరపు
నోములు శ్రీ గౌరమ్మ, భుజావరపు నోములు శ్రీ గౌరమ్మ, భుజావరపు నోములు శ్రీ గౌరమ్మ, కొంచెం అట్లా, కొంచెం ఇక్కడ.
మెడలోన
శ్రీ గౌరమ్మ, మెడలోన ముఖానికి పసుపు పెడదమా శ్రీ గౌరమ్మ, నుష్టికి కుంకుమ పెడదమా శ్రీ గౌరమ్మ, తలోన పూలు పెడదమా శ్రీ గౌరమ్మ, మంగళమనుకుంటే బంగారు బొమ్మవమ్మ, మంగళమనుకుందుమా శ్రీ గౌరమ్మ, మంగళమనుకుందుమా శ్రీ గౌరమ్మ, మంగళమనుకుంటే బంగారు బొమ్మవమ్మ, మంగళమనుకుందుమా శ్రీ గౌరమ్మ, మంగళమనుకుందుమా శ్రీ గౌరమ్మ. గురువారపు నోములు శ్రీ గౌరమ్మ, బేస్తవారపు నోములు శ్రీ గౌరమ్మ,
మెడలోన
గంధం పెడదమా శ్రీ గౌరమ్మ, నుష్టికి పసుపు పెడదమా శ్రీ గౌరమ్మ, నుష్టికి కుంకుమ పెడదమా శ్రీ గౌరమ్మ, తల్లోన పూలు పెడదమా శ్రీ గౌరమ్మ, మంగళమనుకుంటే బంగారు బొమ్మవమ్మ, మంగళమనుకుందుమా శ్రీ గౌరమ్మ, మంగళమనుకుందుమా శ్రీ గౌరమ్మ, మంగళమనుకుంటే బంగారు. అమరేవి మా ఇంటి గౌరమ్మకు జయ జయ మంగళం సత్య శివ మంగళం, జయ జయ మంగళం సత్య శివ మంగళం, మంగళం మంగళం మక్షాలకు కోటెంకటేశ్వరకు కోదండ రాములకు వందనాలు దేడి వనమనులకు, వందనాలు దేడి వనమనులకు జయ జయ మంగళం సత్య శివ మంగళం, జయ జయ మంగళం సత్య శివ మంగళం.
ఎర్ర
చీర కట్టి ఎర్ర రైక తొడిగి ఎర్ర టాకుల గట్ట చేతబట్టి, ఎర్ర టాకుల గట్ట చేతబట్టి, కనకమ్మ గజులు కనక అమ్మనే మా ఇంటి గౌరమ్మకు. జయ జయ మంగళం సత్య శివ మంగళం. జయ జయ మంగళం సత్య శివ మంగళం. మంగళం మంగళం అక్షరదారులకు, కోట వెంకటేశ్వరులకు, కోదండ రాములకు, కంకణాలు చదివేటి హనుమన్లకు, కంకణాలు చదివేటి హనుమన్లకు. జయ జయ మంగళం సత్య శివ మంగళం. జయ జయ మంగళం సత్య శివ మంగళం. తెల్ల చీరే కట్టి, తెల్ల రైకె తొడిగి, తెల్ల టాకుల కట్ట చేతబట్టి, తెల్ల టాకుల కట్ట చేతబట్టి, కనక మంటలు కనక పాముల బొట్టు అమ్మనే మా ఇంటి గౌరమ్మకు. జయ జయ మంగళం సత్య శివ మంగళం. జయ జయ మంగళం సత్య శివ మంగళం. మంగళం మంగళం అక్షరదారులకు, కోట వెంకటేశ్వరులకు, కోదండ రాములకు, కంకణాలు చదివేటి హనుమన్లకు, కంకణాలు చదివేటి హనుమన్లకు. జయ జయ మంగళం సత్య శివ మంగళం. జయ జయ మంగళం సత్య శివ మంగళం.
సొప్పాకు
వనలోన మంచి చీరలు తెచ్చినాము, మంచి చీరలు తెచ్చినాము. రావు రావు గౌరమ్మ, రావు మా ఇంటి దాకా, రావు మా ఇంటి దాకా. ముత్యాల గజపీటే మంచి ముంగిట వేసినాము, మంచి ముంగిట వేసినాము. రావు రావు గౌరమ్మ, రావు మా ఇంటి దాకా, రావు మా ఇంటి దాకా, మా ఇంటి
రావు రావు గౌరమ్మ, రావు మా ఇంటి దాకా,
రావు మా ఇంటి దాకా. ముత్యాల గజపీట మంచి ముంగిట వేసినాము, మంచి ముంగిట వేసినాము. రావు రావు గౌరమ్మ, రావు మా ఇంటి దాకా, రావు మా ఇంటి
దాకా. మంచి రైకలు
తెచ్చినాము, మంచి రైకలు తెచ్చినాము. రావు రావు గౌరమ్మ, రావు మా ఇంటి దాకా, రావు మా ఇంటి దాకా.
ముత్యాల
గజపీటే మంచి ముంగిట వేసినాము, మంచి ముంగిట వేసినాము. రావు రావు గౌరమ్మ, రావు మా ఇంటి దాకా, రావు మా ఇంటి దాకా.
ఎండి గిన్నెల్లోన
ఎండి వత్తుల దీప, ఎండి వత్తుల దీవ ఎందు మనకు, ఎండి వత్తుల దీవ ఎందు మనకు. వెల్కతో నోమిన రఘుపతి సద్గుణములకు ఇచ్చే సంపదలు ఇచ్చే లక్ష్మీ. జయ జయ మంగళం సత్య శివ మంగళం. జయ జయ మంగళం సత్య శివ మంగళం.
మంగళమానుకుంటే బంగారు బొమ్మవమ్మ, మంగళమానుకుందుమా శ్రీ గౌరమ్మ, మంగళమానుకుందుమా శ్రీ గౌరమ్మ. మంగళమానుకుంటే బంగారు బొమ్మవమ్మ, మంగళమానుకుందుమా శ్రీ గౌరమ్మ, మంగళమానుకుందుమా శ్రీ గౌరమ్మ.
కుసుమములివ్వకున్న శాశ్వతమైన ప్రాణ, కుసుమములివ్వకున్న శాశ్వతమైన ప్రాణ, సిరిలేరే శారదయ్యా, నీ కోరినా, నిన్నడిగినా కుసుమములివ్వరే తల్లి.
కుసుమములివ్వకుండా శాశ్వతమైన ప్రాణం.
బుధవారపు నోములు శ్రీ గౌరమ్మ, బుధవారపు నోములు శ్రీ గౌరమ్మ.
గౌరమ్మ, మర్రి చెట్టు కింద ఆట చిలకలార, పాట చిలకలార,
కలికి చిలకలార, రాను అడుగులు రోను ముద్రాసలు, ఘనమైన గండ పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. అయిన గండ పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. బీరయ్య పువ్వ పునా గౌరమ్మ, బీరయ్య కాయ పునా గౌరమ్మ, బీరయ్య చెట్టు కింద ఆట చిలకలార, పాట చిలకలార, కలికి చిలకలార, రాను అడుగులు గోరు ముద్దాసలు, ఘనమైన గండ పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఘనమైన గండ పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. వంకాయ పువ్వ పునా గౌరమ్మ, వంకాయ కాయ పునా గౌరమ్మ, వంకాయ చెట్టు కింద ఆట చిలకలార, పాట చిలకలార, రాను రోను ముద్దాసలు, ఘనమైన గండ పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
కాకర పువ్వపునే గౌరమ్మ, కాకర కాయపునే గౌరమ్మ, కాకర చెట్టు కింద ఆట చిలకలార, పాట చిలకలార, కాకి చిలకలార, కాకి రాను అడుగులు, తీరు ముద్రాక్షలు, తారు గోరింటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ, ఘనమైన గంధ పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
నువ్వు ఫోన్లో చూసి పాడుతుంటాడు అందరికి ఒకసారి.
ఇక్కడ చూసి.
ఇక్కడ నుంచి ఇక్కడ.
అట్లనా? ఇట్లాగా?
గదే అంటున్నా మరి, నేనేమంటున్నా, ఇట్లా ఈమని అక్కడ ఈమె ఇట్లా తిప్పుతుందిగా.
ఇట్లా. అమ్మ చేతి పట్టుకొని తిప్పుమా.
అట్లా.
నేను కరెక్టే తిప్పుతున్నా.
అది ఎందుకు చేసినందుకు అత్యంత కదా. ఏంటి?
ఇక్కడే, ఇక్కడ కాదు. ఆనే పెట్టు.
ఆడ పెట్టు.
అమ్మవారి దగ్గర నోముల హారతి అయిపోయింది, అలాగే కూరడుగు దగ్గర కూడా నోముల హారతి అయిపోయింది. సో నెక్స్ట్ సర్ప్రైజ్ ఏందనేది నేను రివీల్ చేస్తున్నాను. సో ఏం లేదండి, ఇదే రోజు మా తమ్ముని బర్త్డే అనమాట. సో అసలు డబల్ సెలబ్రేషన్స్ అయితే జరగబోతున్నాయి. సో వీడియోని అయితే మీరు ఎక్కువ స్కిప్ చేయలేరు కదా, ఇక్కడ నుంచి ఇంకా వేరే ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి బర్త్డే సెలబ్రేషన్స్, దివాళీ సెలబ్రేషన్స్, అన్ని మిక్స్డ్ సెలబ్రేషన్స్ అయితే ఉంటాయన్నమాట.
రామన్ మొక్కనికి మరి మొక్కురమ్మ.
ఏంట్రా మొక్కినావా? దాన్ని జేజే మొక్కుదా? ఏ రారా, హ్యాపీ బర్త్డే చెప్తా. Happy birthday to
Happy birthday, happy birthday, happy birthday.
Bad boy. మాలో bad boy, birthday boy. గిచ్చకురా. దారా. రా. అక్కడ చూడు. Birthday boy.
మామ గండి గండి.
Birthday boy. Happy birthday, happy birthday.
Happy birthday, bad boy.
Birthday అని చెప్పి మా తమ్ముడు మా దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాడు. సో చాలా ఫన్గా ఉంది అసలు చూస్తుంటే అయితే. సో వీళ్ళే మా మేనమామలు అనమాట. మాకు ఇద్దరు మేనమామలు. సో మా అమ్మకి ఇద్దరు తమ్ముళ్ళు అనమాట. వీళ్ళే మా మేనమామలు.
అక్కడే.
చిన్నపిల్లలకి పాపిన్స్ వచ్చాయి కదండి, మా వాడు అవే ఇప్పుడు పేలుస్తున్నాడు అనమాట. అసలు అవి కాల్చినంతసేపు ఎంత హ్యాపీనెస్ ఉంటుందో వానికైతే. అసలు చెప్పిన మాట విననే వినడు. వానికి ఎక్కడ అక్కడ వేయొద్దు అంటే అక్కడనే వేస్తాడు అనమాట. అసలు ఇల్లంతా పాపిన్స్తోనే నిండిపోయింది. 2-3 టైమ్స్ ఊడ్చాము, అయినా కూడా పాపిన్స్తోనే నిండిపోయింది అనమాట.
1, 2, 3, ఈడ, ఈడ.
నెక్స్ట్ మధ్యలో ఫోటో ఏమో, లాస్ట్ ఫోటో ఏమో.
వీడియోలో వస్తాడు చూడు. నేత్ర, సీ you. కళ్ళు ఎందుకు మూస్తున్నావు? నోరు తొర్రి తెరిచి. Happy Diwali.
Happy Diwali to everyone. Happy Diwali.
ఇల్లంతా చేస్తుండు.
ఓ, ఏంది ఫోటోషూట్ అవుతుందా? పెళ్ళి ఇన్ని నెలలకి.
నీకు ఇట్లా పెట్టి నీకు పెట్టనీకి వస్తే ఇట్లా కింద కదా, ఇట్లా కరెక్ట్ మధ్యలో.
ఇది పైనకి లేపి.
ఆ, ఇట్లా.
ఫోటోషూట్. ఈ వర్షం మాత్రం ఎప్పుడు చూసినా వర్షం వస్తుంది.
ఇట్లా నా ఇంత ఈ చేతి పెట్టి.
హ్యాపీ దివాళీ. ఊపుతున్నాడు. దూరం అంటే జర చూసుకోరే వెంకల ముంగల. ఎవడు రాడు?
అది గిట్ట తీస్తావా అక్కడ వచ్చి?
ఈడు చూడు, చీపురు పట్టుకు అందరు సుసురు పట్టు చీపురు పట్టుకుంటుండు. ఈ బర్త్డే బాయ్ చూడు, డల్ అయిపోయింది బర్త్డే అంతా. OG style. ఇంకా మీరు స్టార్ట్ చేయలేదు.
సగం మాట్లాడుతున్నా.
జరిగిన.
Happy birthday to you.
అందరు మెల్లగా వెనకకి వేసేసేయండి. లోపల నేను.
హ్యాపీ.
అవి పై అవి చూస్తుండ దాన్ని ఇక్కడ రా బేటా, చూడు ఇగో క్రాకర్స్.
నేత్ర జాగ్రత్త, డ్రెస్ పైకి అనుకో.
అగో. అగో చూడు, అగో, తాత కాల్చిండు. పైన పైన చూడు, పైన చూడు, పైన చూడు.
దూరం పో మామ, ఇప్పటికే సగం కాలింది.
అక్కడ అక్కడ పెట్టు. అక్కడ అక్కడ పెట్టు మామ. చూడు పైకి, పైకి చూడు, పైకి చూడు, పైకి. వన్.
యాక్చువల్గా అయితే ఫుల్ వర్షం పడుతుంది. టపాసులన్నీ కాల్చుకుందామని తెచ్చాము, బట్ ఫుల్ వర్షం పడింది. సో ఇంకా టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి మేమైతే తినడానికి అయితే కూర్చున్నాము. నోముల భోజనం అయితే చాలా స్పెషల్ కదండి. సో మనం ఏ పండుగకి ఇలా చేసుకోమన్నమాట, ఈ పండుగకి మాత్రమే ఇలా చేసుకుంటాం. ఈ పండుగ స్పెషల్ ఏంటంటే వంటకాలలో మనము రెడ్ కారం పొడి అయితే వాడం కదండి, ఓన్లీ పచ్చిమిరపకాయల కారంతోనే చేస్తామన్నమాట. అదే స్పెషల్. అలాగే నోము చారు, నోము చారు అయితే చాలా చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది. సో నాకు కూడా చాలా ఫేవరెట్ అనమాట నోము చారు. అండ్ అలాగే బూరెలు, బూరెలు కూడా చేస్తారనమాట నోములకి, నోము బూరెలు అంటారు. సో అవి అక్కడే తినేసి రావాలి, తీసుకొని వెళ్ళొద్దు అనమాట. సో ఆ రోజు వంటకాలు అయితే చాలా స్పెషల్. గోకరకాయ, వంకాయ, బీరకాయ, నోముచారు. సో చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. పచ్చి మిరపకాయలతో చేస్తాం కదా. సో అన్ని కలర్ రెడ్ లాగా ఉంటాయి అనమాట, ఎందుకంటే మనం రెడ్ కారం వేయం కదా. సో నోము చారు అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో మేమైతే భోజనాలకైతే కూర్చున్నాము. ఇక్కడ స్పెషల్ ఇంకోటి మా నేత్రనే అందరికీ వడ్డిస్తుంది అనమాట. మా దాన్ని నేను ఫస్ట్ టైం నేను కూడా తింటా అని మా మామ పక్కన కూర్చుండు.
సాంబార్ అప్పుడే వేసుకోవద్దు, అన్నం వేసుకున్నాక సాంబార్ వేసుకుంటారు.
నాకు వన్ బేటా, బాబాయ్ టూ.
అందరికి టూ.
అందరికి టూ.
అందరికి టూ, డాడీ కూడా టూ వేయాలి.
ఇట్లా సైడ్ పెట్టు. అన్నంలో కాకుండా ఇట్లా సైడ్ పెట్టు.
నాన్న ఏం చెప్తుంది విన్నావా?
ఆ, అట్లా పెట్టు. మీరు కూడా కూర్చోండి.
లేవద్దు, తినాలి. గ్లాస్ పోయిందా?
నువ్వు తినవా? అమ్మా.
తింటున్నావా?
చూడరా, నవ్వుతున్నాడు.
ఏ.
నువ్వేమన్నా బేటా వాని.
భోజనాలు చేశాక మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు కేక్ కటింగ్కి. సో ఇక్కడ కేక్ అయితే కట్ చేస్తున్నారు. సో డబల్ సెలబ్రేషన్ అని చెప్పాను కదా, ఇదే అనమాట. సో ఇప్పుడు ఫ్రెండ్స్ అయితే వచ్చారు. సో ఫుల్ టపాసులతో ఫుల్ సెలబ్రేషన్స్ అయితే జరిగాయి.
Boys, boys.
So the next మేము కూడా సెలబ్రేట్ చేసాము. అదైతే ఇందులో షేర్ చేసుకోవట్లేదండి, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది వీడియో. ఇప్పటికే చాలా లెంత్ అయింది. సో అది కూడా షేర్ చేసుకుంటే ఇంకా లెంత్ అవుతుంది, మీకు కూడా చూడడానికి చాలా కష్టం అవుతుంది. సో ఆ వీడియో అయితే నేను నెక్స్ట్ పార్ట్లో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇక్కడ పాపిన్స్ అయితే చూస్తున్నారు కదా, ఇల్లు మొత్తం పాపిన్సే.
One, two. One, two, three. అమ్మా. మ్యాచ్ బాక్స్ అంట. ఇయ్యన్న ఒక వాడిని నేర్చుకుంటా అయ్యా.
అరే, వైట్ వస్తుందా? Okay, right. ఓకేరా.
Happy birthday, birthday boy. నేత్ర, జరుగు బేటా నువ్వు ఇక్కడ. ఏ, దాన్ని తప్పసుంది. అమ్మయ్య, ఏ పిల్లలు భయమే లేదు.
పెట్టుకోదారా?
వా, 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 వా. దాన్ని కదా.
ఏం కాదు, ఏం కాదు.
ఈ కేక్ ఎత్తుకున్నట్టు చేస్తుంది పిల్లతో. సో వర్షం అయితే తగ్గిపోయిందండి చాలా వరకు, అందుకే మేము తగ్గిపోయింది కదా అని కిందికి అయితే వచ్చామన్నమాట. సో టపాసులు వేస్ట్ కావద్దని అనుకుంటా వర్షం తగ్గిపోయింది, అందుకే మేమైతే కిందికి వచ్చి టపాసులు అయితే కాలుస్తున్నాము.
పైన చూసి, పైన పడకుండా.
శివాజీ నన్ను, నన్ను, శివాజీ నన్ను.
ఆయన ఫోర్ ఫుల్ అయింది. పెట్టు, పెట్టు, మంచిగా పెట్టు. పెట్టు, ఇంకా మళ్ళీ రాలేదు.
ఏ పోయింది, ఇది చూస్తున్నా.
వావ్.
పటాకా.
చూపి. Happy birthday.
Thank you.
పెట్టు, నీ నెత్తి మీద పెట్టి కాలుస్తావా? అది చూపి లడి. అట్లా నిల్చో.
బటర్ఫ్లై.
అదేంటి?
Happy birthday.
Happy birthday Shivaji. అరే రోడ్డు పొడవు అంత కాల్చాలి రా అయ్యా మనము నీ బర్త్డేకి. ఓ పరిచయం అయిపోయా. వీడియో నేను దూరం పోతా. ఇవి చీర. Happy birthday. ఏ హ్యాపీ బర్త్డే. ఓయమ్మా. దాన్ని అంత కాల్చిపోయే జర గది కాదు.
ధన్వీన్ దూరం జరు, ధన్వీన్ దూరం.
సో ఈ విధంగా అయితే నోములు, దివాళీ సెలబ్రేషన్స్, అలాగే మా తమ్ముని బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. సో మా తమ్ముని కేక్ కటింగ్ కూడా వీడియో ఇంకో ఉంది, అదైతే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఈ వీడియో అయితే మీకు చాలా ఫన్గా, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉందని నేను అనుకుంటున్నాను. సో నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి పక్కా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే ఫ్యూచర్లో నేను పోస్ట్ చేసే వీడియో డైరెక్ట్ లింక్ మీకు ఫోన్కి వస్తుందన్నమాట. So thank you, thanks for watching. Happy Diwali to everyone and happy నోములు.
హ్యాపీ బర్త్డే మామా, దివాళీ. వావ్ ధన్విన్.
దా, దా, కానీ దా, వచ్చే.
నేను ఫ్రేమ్లో లేనే లేను.
కెరానా, కెరానా.